నాకు వయసు ఉంది ఓపిక ఉంది నా అటు ఇటు చేస్తే తోక గత్తిరిచ్చే కత్తెర నా జేబులోనే ఉంది బిడ్డ అందుకే మిత్రులారా ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కాదు ఈ అవకాశాన్ని దారవిచ్చుకుంటే పది మంది ముందర పల్సనైపోతాం పాలమూరు బలహీన పడుతుంది పాలమూరు మళ్ళా ఎడారిగా మారుతుంది అందుకే పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అద్వితంగా ఇవాళ జెండాలు ఎజెండాలు కాదు ఈ పాలమూరు బిడ్డ బలపడాలి జాతీయ స్థాయిలో గుర్తింపు రావాలి అంటే ఈ నల్గొండ జిల్లా నుంచి మొదలు పెడితే అది ఖమ్మం కావచ్చు ఆదిలాబాద్ కావచ్చు వరంగల్ కావచ్చు మెదక్ కావచ్చు నిజామాబాద్ కావచ్చు రంగారెడ్డి కావచ్చు హైదరాబాద్ కావచ్చు నా పాలమూరు గడ్డ కావచ్చు పద్నాలుగు పార్లమెంట్ సీట్లు గెలవాలి రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కావాలి రాహుల్ గాంధీ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు ఎర్రటెండలో మంచు కొండలో పాదయాత్ర చేసినప్పుడు మొట్టమొదట కృష్ణా నదిని దాటుకొని కర్ణాటక నుంచి ఈ పాలమూరి గడ్డ మీద పాదం మోపిండు మన నాయకుడు తెలంగాణలో పాదయాత్ర ఈ పాలమూరులోనే ప్రవేశించిండు మిత్రులారా కృష్ణ ఎట్ల పర్వళ్లు తొక్కి మన ప్రాంతానికి వచ్చిందో రాహుల్ గాంధీ గారు కూడా అదే విధంగా మన ప్రాంతంలో పాదయాత్ర చేసి మరి మీ బిడ్డని ఇవాళ ముఖ్యమంత్రిని చేస్తే మనం రుణం తీర్చుకునే బాధ్యత లేదా అని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా వస్తారు ఒకల మాటలు చెప్తారు నువ్వు నాకు తెలుసు అంటారు ముందంతా మనం ఒకటే పార్టీలో ఉన్నామంటారు అన్ని కాకి కథలు అన్ని చెప్తారు నక్క వినయాలు ప్రదర్శిస్తారు వాళ్ళ పేర్లు నేను చెప్పాల్సిన పని లేదు మన్నటి వరకు త్వరల గడీలు బద్దలు కొడతామన్న మా మిత్రుడు మాదిగల వర్గీకరణకు అసెంబ్లీలో కొట్లాడితే నన్ను తమ్ముడు సంపత్ కుమార్ని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసినోడు ఆ చంద్రశేఖర్ రావు పక్కన మా మిత్రుడు ప్రవీణ్ కుమార్ చేరడము మన పాలమూరు ఆత్మగౌరవానికి మంచిదా మీరు ఆలోచన చేయండి అందుకే మా పెద్దలు దామన్నను ఏపీసీడీ వర్గీకరణ మీద ఢిల్లీకి వెళ్ళు సుప్రీంకోర్టులో మాట్లాడు పెద్ద పెద్ద ఉద్దండు న్యాయవాదులను పెట్టు వర్గీకరణ చేసే బాధ్యత మనది కేడీ మోడీ ఇద్దరు మా మాదిగ బిడ్డల్ని మోసం చేసిండ్రు మనం న్యాయం చేద్దామని దామోదర రాజనరసింహ గారిని ఎమ్మెల్యేలందరినీ తీసుకొని పోనీ ఢిల్లీకి నేను రిక్వెస్ట్ చేస్తే దామన్న పోయి నించున్నాడు అందుకే మిత్రులారా ఇవాళ ఒక్కొక్క సమస్యను ఒక్కొక్క చిక్కుముడిని విప్పుకుంటా మీ ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నా అందుకే ఇవాళ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు మహబీనగర్లు పార్లమెంట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ఈ గడ్డ మీద ఉంటే జనజాతర మొదలు పెట్టినాం ఆశీర్వదించండి మీ దగ్గరకు వచ్చినాం ఎన్నికల ప్రచారాన్ని ఇక్కడి నుంచే మొదలు పెట్టినాం పద్నాలుగు సీట్లు గెలిచే వరకు మనం ఆగేది లేదు విశ్రమించేది లేదు ఆ కొన నేను అడిగిన ముందడ లైట్లు ఎందుకే లేదా వంశీ అని ఏమన్నా కొంతమంది భయపెట్టిరు అన్ని లైట్లు అయితే మంది రాకపోతే ఎట్లా అని నేనన్నా నేను వస్తున్నా అంటే ఇంతమంది నన్ను గెలిపించిన వాళ్ళు రారానే ఈడ కాదు రోడ్ ఎంబడి చూసినా ఈ మైదానంలో ఉన్న దానికంటే రెండు అంతలు బయట ఉండవు కేసీఆర్ మీటింగ్ లో మన దగ్గర పల్లి బఠానీలు అమ్ముకున్న వాళ్ళు అంతా కూడా లేరు